Hello everyone, welcome back to Praveen vehicles. Friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, నేనైతే ఐదు రోజుల్లో కనీసం ఒక ఐదు కిరాయిలు ఏమి వెళ్ళుంటా. అన్ సీజన్ వచ్చేసిందండి. సీజన్లో అయితే బాగానే వెళ్ళాం, ఇప్పుడు అన్ సీజన్ వచ్చేసింది. ఈఎంఐ లేని వెహికల్స్ వాళ్ళు అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. మనకి ఈఎంఐ ఉన్న వాళ్ళకే కొంచెం ఇబ్బందిగా ఉంది. సర్వీస్ కూడా చేయాల్సి చేయాలి అన్న థాట్ వస్తుంది అనమాట. ఇదివరకు ఎంతవరకు మనకు బుకింగ్ల మీద సరిపోయేది, అలాంటిది ఇప్పుడు సర్వీస్ టికెట్ సర్వీసింగ్ ఉంటుంది కదా, అది కూడా చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఈఎంఐ దగ్గరకు వస్తుందంటేనే భయం వేస్తుంది. పదిహేను వేలు పద్నాలుగు వేలు ఈఎంఐలు ఉంటాయి మన వెహికల్కి ఎవరికైనా. నేనైతే ఈరోజు ఖాళీగా ఉండలేక మన వెహికల్కి అయితే చిన్నగా స్టిక్కరింగ్ చేపిద్దామని చెప్పేసి ఇక్కడ నుంచి ఒక థర్టీన్ కిలోమీటర్స్లో మాకు అశ్వారావుపేట లొకేషన్ వస్తుంది, అక్కడికి వెళ్ళి స్టిక్కరింగ్ చేపిద్దామని చెప్పేసి బయలుదేరాను. ఎండ చూస్తే విపరీతంగా ఉంది, అయినా తప్పట్లేదు. నైట్ టైం అయితే చేయరు, మార్నింగ్ టైం చేయరు. ఈ టైంలో కొంచెం ఖాళీగా ఉంటారుగా, వెళ్ళి పాసిబుల్ అయితే డోర్లకి మనకి డోర్ వైజర్లకి ఒక చిన్న నేమ్స్ కొట్టాలి. చూపిస్తాను మీకు ఏ టైప్లో కొట్టిస్తాను అనేది.
ఫ్రెండ్స్, నేనైతే స్టిక్కరింగ్ షాప్ కాడికి అయితే వచ్చేసాను. నాకంటే ముందు అయితే వెహికల్ చాలా ఉన్నాయి. ఇవన్నీ చేసిన తర్వాత మనం వెహికల్ చేస్తున్నాను. అయితే మనకి జస్ట్ ఒక రెండు పేర్లేనండి, ఎక్కువైతే ఏం అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ టైం లేదు, మనకు కూడా వీళ్ళు చేయను అని చెప్పారు. రెండు పేర్లు అని చెప్తే ఆగమన్నారు.
Friends, one and half hour తర్వాత మన వెహికల్కి అయితే స్టిక్కరింగ్ చేశారండి. ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఇక్కడ ఈకో ఉండే తీసేసి దాన్ని ఎక్స్ప్రెస్ అని చేయించా. చూడటానికి బాగుంటుంది మన ఎక్స్ప్రెస్ కాబట్టి. నెక్స్ట్ ఇటు సైడ్ మా బాబు పేరు అయితే రాపించానండి. అటు సైడ్ లక్కీ రిక్కీ, ఇటు సైడ్ లక్కీ అని రాపిచ్చేసాను. ఈ టైప్లో వెహికల్ ఏ వెహికల్ కైనా సరే అండి, టాటా మ్యాజిక్ కానీ ఎక్స్ప్రెస్ కానీ ఈ టైప్లో అక్కడ నేమ్ రాపిస్తే వెహికల్ కూడా లుకింగ్ వస్తుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, నేనైతే స్టీల్ కలర్ స్ప్రే బాటిల్ తెచ్చా. ఇది స్టీల్ కలర్దే. ఎటుకంటారా మనకి వీల్ క్యాప్లకి అయితే తెచ్చానండి. ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందో. ఇది స్టీల్ కలర్దే, మొత్తం స్టీల్గా కనపడతాయి అంట. ఈసారి ఒకసారి లుకింగ్ మారుద్దాం. ఇక్కడ చూడండి, మనం నేమ్స్ కొట్టించిన తర్వాత జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాను నేను. లక్కీ అని బాగుంది కదా. నెక్స్ట్ ఎక్స్ప్రెస్ కూడా అక్కడ వేరే పేరు ఉండేది, తీసేసి ఎక్స్ప్రెస్ చేసాను, చాలా బాగుంది. ఇప్పుడు దాన్ని దీన్ని స్ప్రే చేద్దాం మనం.
మనకైతే ఈ టైప్లో వచ్చింది, అదే స్టీల్ టైప్లో వచ్చింది. చూద్దాం ఎలా ఉందో ఏంటనేది. మొత్తం నాలుగింటికి వేసిన తర్వాత చూద్దాం. ఫ్రెండ్స్, ఈ రెండింటికి అది కొట్టా. నెక్స్ట్ ఇంక ఇది ఒకటి ఉంది. ఈ రెండింటికి ఒకదాని మీద ఒకటి పెట్టా, ఎందుకంటే పెయింట్ వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పేసి ఒకదాని మీద ఒకటి పెట్టా. ఇది అసలే కొంచెమే ఉంది, కాస్ట్ ఎక్కువ, అందుకని అలా సేవ్ చేశా. చూద్దాం, కిందంతా చెత్త చెత్త ఉంది, ఈ చెత్త మీద పెట్టి పెట్టాను. గాలి దుమ్ము మొత్తం వాటి మీద పడిద్ది, మనం తీసి బండిలో దాచుకోవాలి. అప్పటికి ఇదంతా తేలిపోతుంది, కొడతా ఉంటే స్ప్రే మొత్తం బయటికి వెళ్ళిపోతుంది గాలి రావటం వల్ల. ఫ్రెండ్స్, ఈ వీల్ క్యాపులు డ్రై అయ్యేలోపు నేనైతే పార్కింగ్ బల్బులు తెచ్చానండి ఫ్రంట్ సైడ్, అవి వేద్దామని చెప్పేసి ప్లాన్ వేస్తున్నా. చూడండి, ఇవైతే డ్రై అవుతున్నాయి. నాలుగు కూడా ఇప్పుడు ఎప్పుడే ముట్టుకోకూడదు. మనకి పార్కింగ్ బల్బులు వేయాలి. ఇది గ్రీన్ ఉన్నాయి చూడండి. అబ్బా, నిన్నటి వరకు ఈ గ్రీన్ పోయింది, ఇప్పుడు కొత్తది వేరేది కొనుక్కొచ్చేటానికి మళ్ళీ గ్రీన్ వస్తుంది చూడండి. నిన్నటి వరకు అసలు ఇది పోయింది, రాలా, ఈరోజు వస్తుంది. అది కొత్త యాతన నాడికి కూడా తెలిసినట్టుంది. అయినా తీసేస్తా, ఏదైనా వాటిని తీసేసి ఇప్పుడు మల్టీ కలర్లు తెచ్చా. రెండు స్క్రూలు తీసేసుకుంటే సరిపోద్ది. వర్షం వచ్చేటట్టే ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి ఇవన్నీ. ఇంటికాడ కిరాయిలు లేక ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక ఇలాంటి చితిని పనులన్నీ చేస్తున్నాం.
హెడ్ లైట్లు అయితే ఇంకా చాలా బాగుంటుంది. హెడ్ లైట్లు ఒకసారి చూద్దాం. వాటి కోసం స్విచ్ పెట్టా, కీ ఆన్ చేయాలి. అమ్మో అవతల బయటకు వెళ్ళిపోతుంది లైటింగ్, నాకే ఏం కనపట్లేదు. ఆ టైప్లో కనపడుతుంది. ఇందులోనే రెండు కలర్లు ఉన్నాయి, ఇది వైట్, ఇది పింకు. లాంగ్ నుంచి మంచిగా కనపడతాయి. హెడ్ లైట్లు సారీ ఎల్ఈడీలు ఆఫ్ చేద్దాం.
అయితే ఇప్పుడు ఏం కనపట్లా, అంటుతుందో లేదో చూద్దాం ఒక సైడ్ అంటుకొని. ఓ డ్రై అయిపోయింది, బాగానే డ్రై అయిపోయింది. అయితే తిక్కు కొడితే స్టీల్కి కనపడుద్దేమో. ఇప్పుడైతే నాకైతే సిల్వర్ కలర్ కనపడుతుంది లైట్ అయితే. దూరం నుంచి చూస్తే స్టీల్ కనపడుతుంది కానీ దగ్గరకు వస్తే సిల్వర్ అనిపిస్తుంది. చెప్పానా నేను డస్ట్ పడిద్దని, నేను అనుకున్నట్టే డస్ట్ పడింది. పర్లేదులే, మళ్ళీ ఉంది కాబట్టి మనం కొట్టేసుకుందాం.
ఏదో ఈ టైప్లో అయితే ఉంది. డే టైంలో కనపడుద్ది, ఇప్పుడు ఏం కనపడుద్ది ఏం కనపడలేదు, మొత్తం మట్టి కనపడుతుంది. పర్లేదులేండి, బాగానే ఉంది. ఫ్రెండ్స్ చూశారు కదా, మనమైతే ఎంత కష్టపడి ఇవన్నీ చేయించినాం. కిరాయి ఏం లేక ఖాళీగా ఉండి ఇవన్నీ చేయాల్సి వస్తుంది. సరే ఎనీవే ఏదైతే మనకి వెహికల్ బాగుంటేనే బుకింగ్లు వచ్చేసి మనకి నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెహికల్ మంచిగా నీట్గా ఉంటే బుకింగ్లు వస్తాయి కాబట్టి నీట్గా దీన్ని మనం ఉంచుకోవాలి, మన ఇది ఉంచడం కాదు. ఎంతవరకు సంపాదిస్తుంది ఈఎంఐలు కట్టేస్తున్నాం అని కాదు, అప్పుడప్పుడు కూడా దాన్ని మంచిగా. పొద్దు అయితే చాలా పొద్దు పోయింది, ఎంత చీకటిగా ఉందో. ఏదైనా కొత్త బల్బులు పెడితే కొంచెం మనకు ఆగదుగా ఆనందం. అది రెడ్ బయటకి, ఇది రెడ్ బయటకి, ఓకే పర్లే అనుకోకుండా పెట్టినా కానీ బాగా పెట్టినాం. అది మిల్క్ మిల్క్ అంటుంది, పోలీసు వాళ్ళు చూస్తే ఒకళ్ళు ఆఫ్ చేస్తారేమో నాకు తెలిసేది. అది అంబులెన్స్ కలర్ వచ్చినట్టే అవుతుందిగా, ఇబ్బంది ఏమన్నా అయిద్దేమో. ఉన్న రోజులు ఉంచుదాం, తిరిగిన రోజులు తిరుగుదాం, తర్వాత ఏదైనా ఇబ్బంది పెడితే తీసి పడేద్దాం, వేరే పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.